దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈ వారము పవిత్రంగా క్రిస్మస్ కాలంలో మనం ప్రవేశించి ఉండగా, ఈరోజు డిసెంబర్ నెల ఇరవై ఆరవ తారీఖు. ఈ క్రిస్మస్ కాలంలో వచ్చే ప్రధానమైన పండుగ పునీత స్టెఫాన్ గారి పండుగ. ఈ స్టెఫాన్ గారు మహాదైవ భక్తులు. అపోస్తుల యొక్క ప్రబోధాలు విని యేసు ప్రభువుని దేవునిగా స్వీకరించి, తన రక్షకునిగా స్వీకరించి జ్ఞాన స్నానం పొందిన వ్యక్తి. ఈయనకు పవిత్రాత్మ శక్తి అపారమైన ప్రభావము చేత ఎన్నో అద్భుతాలను చేసి, ఎంతో మందిని స్వస్థపరిచి, ఎన్నో బహిరంగ సభలలో దేవుని యొక్క సువార్తను బోధిస్తూ ఆయన యొక్క అనుచరణలో జీవించిన వ్యక్తి ఈ పునీత స్టెఫాన్ గారు. అయితే ఈ యొక్క బోధనను చూసి తట్టుకోలేక కొందరు సమాజంలోని వ్యక్తులు ఆయనను రాళ్లతో కొట్టి చంపుతారనమాట. ఆ రాళ్లతో కొట్టి చంపే సమయంలో ఆయన యేసు ప్రభు ఏ విధముగా అయితే పలుకుతారో, నేను నా ఆత్మను నా దేవునికి సమర్పిస్తున్నాను, అదే విధముగా పునీత స్టెఫాను గారు కూడా నేను కూడా తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని యేసు ప్రభువుని సంపూర్ణముగా అనుకరించిన వ్యక్తి పునీత స్టెఫాను గారు. ఈ పునీత స్టెఫాను గారు ఇంత బాగా యేసు ప్రభువుని అనుకరించడానికి గల మొదటి కారణం ఆయన పవిత్రాత్మ శక్తితో నింపబడడం. పవిత్రాత్మ శక్తి యొక్క మహాప్రభావము చేత ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఇబ్బంది అయినా వచ్చినను ఆ దేవుని యొక్క నామాన్ని విడచకుండా ఆ దేవుని యొక్క నామములో దృఢముగా నిలిచి ఆయన కోసం ప్రాణము సైతము అర్పించగల శక్తి, సంకల్పము ఆ పవిత్రాత్మ దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ రోజు తీసుకున్న మొదటి పఠనము అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఎనిమిదో నుంచి పది వరకు మరియు ఏడవ అధ్యాయం యాభై నాలుగు నుంచి యాభై ఏడు వరకు పునీత స్టెఫాను గారి యొక్క జీవితము క్లుప్తంగా వివరించబడి ఉంటుంది. అదేవిధంగా సువార్త గ్రంథం మత్తయి సువిశేషం పది నుంచి పదిహేడు నుండి ఇరవై పదవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై రెండవ వచనం వరకు తీసుకుంటే యేసు ప్రభువు తనను అనుసరించే వారికి ఎటువంటి శ్రమలు వస్తాయి అని దాని గురించి వివరించి ఉన్నారు. సో ఈ రెండు పట్టణాలు మనం ధ్యానించినట్లయితే తనను అనుసరించే ప్రతి వ్యక్తికి శ్రమలు తప్పవని యేసు ప్రభు చెప్తూ ఉండగా పునీత స్తేఫాను వారి జీవితంలో అలాగే జరిగాను. కానీ చివరి వరకు ఎన్ని శ్రమలు వచ్చినా ఆ దేవుని యొక్క నీడలోనే ఆ దేవునికి సాక్షిగా జీవించిన మహా అద్భుతమైన పునీతుడు పునీత స్తేఫాను గారు. కాబట్టి ఈరోజు మన ప్రార్థన, పునీత స్తేఫాను గారా మా కోసమై ప్రార్థన చేయండి. అదేవిధంగా క్రిస్మస్ కాలంలో ఉన్నాం కాబట్టి బాలయేసు గురించి కూడా కొంచెం ధ్యానిస్తాం. చిన్నారి బాలయేసు ముగ్గురు రకములైన వ్యక్తులను తన దగ్గరికి ఆకర్షించి ఉన్నారనమాట. ఆయన మరియమ్మ గారి గర్భములో ఉన్న సమయంలో ఎలిజబెత్ తమ ఇంటికి సందర్శించినప్పుడు పునీత బప్తిస్మ యోహాను అదేవిధంగా పునీత ఎలిజబెత్ అమ్మగారిని ఆకర్షిస్తారనమాట. పవిత్రాత్మ ప్రభావం చేత వాళ్ళు ఆ యొక్క బాలునికి ఆకర్షితులై ఆ బాలుని గురించి, ఆ మరియమ్మ గారి గురించి వందన వచనములు, సువా ఆ మరియమ్మ గారిని పొగుడుతూ వచనములు చెప్తారనమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే దేవుడు జకరియా జకరియా అనేది యాజక గుర్తుకు చిహ్నం. సో యాజకుల సహితము దేవునికి ఆకర్షితులవుతున్నారు. కాబట్టి యేసు ప్రభులో ఉన్న ప్రధాన గుణము యాజకత్వము. రెండవ గుణం ఏమిటంటే ఆయన బెత్లహేములో పశువుల పాకలో జన్మించినప్పుడు, పొత్తిగుడ్డలలో పరుండబెట్టినప్పుడు ఆయనను సందర్శించడానికి వేలాది మంది గొల్లలు వచ్చి ఉన్నారు. గొల్లలకు దూత ద్వారా చెప్పబడిన సందేశం ఏమిటంటే, నేడు మీకు దావీదు నగరములో ఒక మహారాజు పుట్టెను, ఆయనే లోకరక్షకుడు అనే ఒక ప్రవచనం. సో మూడో రెండవ యొక్క గుణం యేసు ప్రభు బాలయేసులో ఉన్నది ఏంటంటే ప్రవక్త గుణం. ప్రవక్త రకమైన గుణము ఆయనలో ఉంది. మూడవ రకము ముగ్గురు రాజులు ఆయనను సందర్శించడం, ఆయనకు బంగారు బోళములు అర్పించడం, రకరకాల సాంబ్రాణి పరిమళ తైలములు అర్పించి ఆయనను ఆరాధించడం. దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే ఆయనలో రాజత్వం అనే స్వభావం ఉంది. కావున బాలయేసును మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ఆయన యొక్క బాల్యాన్ని మనం ఆరాధిస్తున్నప్పుడు ఆయన యొక్క స్వభావాల్లో మూడు. ఒకడు ఆయన నిరంతర నిత్య యాజకుడు, మెల్కీసెదెకు యాజకత్వం యొక్క వారసుడు. రెండవది ఆయన యొక్క ప్రవక్త, ఆయన ప్రవచించిన ప్రతి మాట నెరవేరు తీరుతుంది. మూడవది ఆయన ఒక రాజు, ఆయన రాజ్యములో మనమందరం జీవించి ఉన్నాం. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ రోజున ఆ ప్రవక్త, ఆ మహారాజు, ఆ యొక్క యాజకుని యొక్క దీవెనలు మనందరిపై ఉండాలని, ఆయన యొక్క ప్రేమ నీడ అడుగుజాడల్లో నడిచి ఆయన యొక్క సాక్షులుగా జీవించే భాగ్యం అనుగ్రహించాలని, మరి ముఖ్యంగా మీ అందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ రాబోయే నూతన సంవత్సరము గొప్పగా ఆనందదాయకంగా ఉండాలని ప్రార్థిస్తూ పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.